పదమూడవ శతాబ్దం చివరి నాటికి మహమ్మదీయులకు వింధ్య పర్వతాలకు దక్షిణంగా ఉన్న రాజ్యాల గురించి పెద్దగా అవగాహన లేకుండా ఉండింది. దక్షిణం అనే పదానికి భ్రష్టరూపమైన దక్కన్లో విగ్రహారాధన చేసే కాఫర్ల రాజ్యాలు ఉన్నాయని వింటూ ఉండేవాళ్ళు. నిజానికి వింధ్య పర్వతాలు దాటగానే మొదట కనిపించే దేవగిరి యాదవ రాజ్యం, ఆపై వరంగల్ కాకతీయ రాజ్యం ఊహించలేనంత సిరి సంపదలతో ఎల్లప్పుడూ తెలివిగా ఆనందంగా ఉండే మనుషులతో సుభిక్షంగా ఉండేవి. ఈ దక్కన్ ప్రజలు ఎంత నైపుణ్యం గలవారో అజంతా ఎల్లోరా గుహాలయాలు మరియు తెలంగాణ వ్యాప్తంగా దూరదృష్టితో తవ్వించిన చెరువులు, తటాకాలు చెప్పకనే చెబుతాయి. వింధ్య పర్వతాలకి ఎగువ ఉత్తరాపదంలో అప్పటికే గజనీ మహమ్మద్, గోరీ మహమ్మద్లు అనేక రాజ్యాలను, దేవాలయాలను దోచుకొని వారి ప్రాంతాలకు వెళ్ళిపోయారు. గోరీ మహమ్మద్ వెళుతూ వెళుతూ తన బానిస సైన్యాధిపతి కుతుబుద్దీన్ ఐబక్ని ఢిల్లీ సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఇలా ఈ దోపిడీ దొంగలు ఢిల్లీ సుల్తాన్లుగా భారతదేశంలో కుదురుకున్నారు. ఈ సుల్తానుల అధికారం ఢిల్లీ పరిసర ప్రాంతాలకు మాత్రమే పరిమితమై ప్రజల పన్నుల మీద ఎక్కువ ఆధారపడుతూ ఉండేవాళ్ళు. వీరి రాజ్య విస్తరణ కాంక్షలకు ఈ పన్నుల డబ్బు ఏమాత్రం సరిపోయేది కాదు. దీంతో అప్పటిదాకా ఏ విదేశీ దండయాత్రలకు గురికాని దక్కన్ రాజ్యాల మీద దాడులకు ఆలోచన చేసేవాళ్ళు. కానీ వింధ్య పర్వతాలకి దిగువన ఉన్న దండకారణ్య వాతావరణ పరిస్థితులపై సరి అయిన అవగాహన లేక ఈ దాడులు ఆలోచనలకే పరిమితమయ్యేవి. కానీ పన్నెండు వందల తొంభై నాలుగులో ఢిల్లీలో జలాలుద్దీన్ ఖిల్జీ సుల్తాన్గా ఉన్న సమయంలో జలాలుద్దీన్ మేనల్లుడు అలీ గుర్షాస్ప్ బెంగాల్ ప్రావిన్స్కు గవర్నర్గా ఉండేవాడు. ఈ అలీ గుర్షాస్ప్కి నేటి త్రివేణి సంగమం లేదా ప్రయాగరాజ్కి పశ్చిమంగా అరవై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఖారా రాజధానిగా ఉండేది. ఇతను రాజ్యకాంక్ష గలవాడు మరియు పరమక్రూరుడు. ఢిల్లీ సింహాసనం ఎక్కాలంటే అది డబ్బుతోనే సాధ్యమని అప్పటిదాకా ఆలోచనలకే పరిమితమైన దక్కన్ దండయాత్ర చేయాలని నిర్ణయించాడు. కొద్ది రోజులకే పెద్ద సైన్యంతో వింధ్య పర్వతాలు దాటి యాదవుల రాజధాని దేవగిరి అంటే నేటి మహారాష్ట్రలోని దౌలతాబాద్ని ముట్టడించాడు.
ఈ విషయం తన మామ మరియు ఢిల్లీ సుల్తాన్ జలాలుద్దీన్కి ఏమాత్రం తెలియదు. మొదటిసారి మహమ్మదీయులను వారి దాడులను చూసిన దేవగిరి ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. దేవగిరి రాజు రామ్దేవ్ పంపిన సైన్యం మహమ్మదీయ సైన్యం ముందు పూర్తిగా ఓడిపోయింది. వెంటనే రాజు రామ్దేవ్ అలీ గుర్షాస్ప్తో సంధి చేసుకుని అలీ కలలో కూడా ఊహించనంత సంపదనిచ్చాడు. ఈ బంగారం, ఆభరణాలు, ఏనుగులతో అలీ తన రాజధాని కారా బయలుదేరాడు. ఈ దేవగిరి విజయం గురించి తెలుసుకున్న ఢిల్లీ సుల్తాన్ జలాలుద్దీన్ సంతోషపడి తన అల్లుడు అలీ గురుషాస్ప్ని వ్యక్తిగతంగా ఢిల్లీ వచ్చి తనను కలిసి ఈ దాడి విశేషాలు తెలియజేయాలని కబురు పెట్టాడు. సుల్తాన్ ఆదేశం లేకుండా మరియు సుల్తాన్కి తెలియజేయకుండా దేవగిరి దండయాత్ర చేసిన తనకు తన సైన్యాధికారులకు ఢిల్లీ వచ్చి సుల్తాన్ని కలవాలంటే భయంగా ఉందని బదులు పంపాడు. అలాగే సుల్తాన్ స్వయంగా వచ్చి మమ్మల్ని కలిస్తే మా భయం పోయి సంపదనంతా సుల్తాన్కి అప్పగిస్తామని కూడా చెప్పాడు. డెబ్బై సంవత్సరాల జలాలుద్దీన్ ఈ సంపదను చూడాలన్న ఉత్సాహంతో ఇదంతా నిజమే అని నమ్మి తన మేనల్లుడు అలీ గురుషాస్ప్ రాజధాని కారా బయలుదేరాడు. అప్పటికి కారాకి ఆరు రోజుల ప్రయాణ సమయం పట్టే ఖలీగడి అనే ప్రాంతంలో బస చేసి ఉన్నాడు సుల్తాన్. సలహాదారులందరూ కీడు శంకించినా వారందరినీ వారించి గంగానదిలో పడవ ఎక్కి దిగువకు గంగానది ఒడ్డునే ఉన్న కారాకు బయలుదేరాడు. సుల్తాన్తో పాటు కొంతమంది మాత్రమే ఉన్నారు. అలాగే వేరే పడవల్లో వెయ్యి గుర్రాలతో అశ్వదళం సుల్తాన్ని అనుసరిస్తూ ఉంది. సుల్తాన్ని దూరం నుంచి చూస్తూనే అలీ గుర్షాస్ప్ కూడా తన అశ్వదళం, గజదళం, సైనిక దళాలని అప్రమత్తం చేశాడు. వెంటనే తన తమ్ముడు ఆల్మాస్ బేగ్ను చిన్న పడవలో సుల్తాన్ దగ్గరికి పంపించాడు. అలీ మీరంటే చాలా భయపడుతున్నాడని, ఈ సైన్యాన్ని చూస్తే ఖచ్చితంగా ఆత్మహత్య చేసుకుంటాడని నమ్మబలికి అశ్వదళాన్నంతటినీ గంగానదిలోనే నిలుపుదల చేసి సుల్తాన్తో కలిసి ఒడ్డుకు చేరుకున్నాడు అల్మాస్ బేగ్. సుల్తాన్ అతనితో పాటు ఉన్న కొద్దిమంది అనుచరులకు ఎదురెళ్ళి అలీ గుర్షాస్ప్ సుల్తాన్ కాళ్లకు నమస్కరించాడు. సుల్తాన్ కూడా అలీని ఆలింగనం చేసుకుని బుగ్గలు నిమిరి, పసివాళ్లగా ఉన్నప్పటి నుంచి మిమ్మల్ని చూస్తున్నాను, నేనంటే ఎందుకు భయపడుతున్నారు అని చెప్పి ఆప్యాయంగా అలీ చేయి పట్టుకున్నాడు సుల్తాన్ జలాలుద్దీన్ ఖిల్జీ. సరిగ్గా ఇక్కడే తన అనుచరుడు మహమ్మద్ సలీంకి సైగ చేశాడు అలీ.
తత్తరపాటుకి గురి అయిన సలీం తన కత్తితో మొదటి వేటుకి సుల్తాన్ని స్వల్పంగా గాయపరచటంతో పాటు తన చేతిని కోల్పోయాడు. వెంటనే తేరుకొని వేసిన రెండో వేటుకి సుల్తాన్కి తీవ్ర గాయమైంది. దీంతో ద్రోహి అలీ ఏం చేశాడో చూడండి అని ఏడుస్తూ డెబ్బై సంవత్సరాల సుల్తాన్ గంగా ఒడ్డుకి పరుగుపెట్టాడు. వెంటనే అలీ మరొక అనుచరుడు ఇఖ్తియారుద్దీన్ పరిగెడుతున్న సుల్తాన్ని పడేసి తల నరికేశాడు. సుల్తాన్ అనుచరులిని చంపేసింది అలీ సైన్యం. వెంటనే సుల్తాన్ జలాలుద్దీన్ రాజలాంఛనం కింద నిలబడిన అలీ తనను అల్లావుద్దీన్ ఖిల్జీగా, ఢిల్లీ సుల్తాన్గా ప్రకటించుకున్నాడు. ఈ దారుణాన్ని కప్పిపుచ్చుకోవటానికి పెద్ద ఎత్తున తను దేవగిరిలో దోచుకున్న బంగారాన్ని పంచిపెట్టి అందర్నీ సమాధానపరిచాడు. ఢిల్లీ చేరుకుని ఈ అద్భుత సంపదను ఢిల్లీ ఖజానాకు జమ చేశాడు. ఢిల్లీ సుల్తాన్గా తన కోరిక నెరవేర్చుకొని విందులు వినోదాలతో మునిగి తేలసాగాడు అల్లావుద్దీన్ ఖిల్జీ. ఈ సమయంలోనే గుజరాత్ రేవు పట్టణంలో వెయ్యి దినార్లకు కొన్న మాలిక్ కాఫర్ అలియాస్ హజార్ దినారీ అనే కొజ్జాని బహుమతిగా పొందాడు. అనతి కాలంలోనే ఈ హజార్ దినారీ ఖిల్జీకి ప్రియుడిగా మరియు సైన్యాధిపతిగా ఎదిగాడు. ఇలా దక్షిణ రాజ్యాల హిందూ సంపద జలాలుద్దీన్ ఖిల్జీ రూపంలో మొదటి బలిని తీసుకుంది. తరువాతి కాలంలో అల్లావుద్దీన్ ఖిల్జీ, మాలిక్ కాఫర్ మరియు ఖిల్జీ వంశ నాశనానికి ఈ దక్షిణ రాజ్యాల హిందూ సంపద ఎలా కారణమైందో తరువాత వీడియోలలో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. Thank you.